విజయనగరం జిల్లాలో ఉత్సవాలు రెండు వేల ఇరవై ఐదు ప్రారంభ శోభాయాత్ర పైడితల్లి అమ్మవారి ఆలయం నుండి ప్రారంభించి మూడు లాంతర్ల మీదుగా కోటా జంక్షన్ వరకు నిర్వహించడం జరుగుతోంది. అనంతరం కోట ఎదురుగా గల బొంకుల దిబ్బ వద్ద ప్రారంభ సభ నిర్వహించడం జరుగుతోంది. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు, వంగలపూడి అనిత, పూసపాటి అదితి విజయలక్ష్మి, గజపతిరాజు పాల్గొన్నారు.
జై పైడిమాంబ, జై పైడిమాంబ. అలాగెళ్ళండి, అలాగెళ్ళండి, రండమ్మా కోలాటం. ఆయనకి ధన్యవాదాలు, thank you అండి. ఓకే, స్లోగా జాగ్రత్త చేయండి.
కూడా మూవ్ అవ్వాల్సిందిగా కోరుచున్నాం. సెర్ప్ ఎన్ఆర్ఐ సాధికారత సంబంధ శాఖ మాత్యులు కొండపల్లి శ్రీనివాస్ గారు, మన గౌరవ పార్లమెంటు సభ్యులు కలిశెట్టి అప్పలనాయుడు.